శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి జాతకులకు రేపటి రోజున చిన్న చిన్న చికాకులు, ఒత్తిడి అనేది కనపడుతూ ఉంది. మీకు రేపటి రోజున మనస్సు అనేది ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ స్నేహితులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ కాలక్షేపం చేయండి. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఆర్థిక పరంగా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి పనుల ద్వారా మీకు గొప్పగా ఆర్థిక వృద్ధి అనేది కనబడుతూ ఉంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ముఖ్యమైనటువంటి కార్యాలలో ఏకాగ్రతతో మీరు పనిచేయాలి. అదేవిధంగా మీకు రేపటి రోజున మానసిక దృఢత్వం అనేది చాలా అవసరం. ఏది కూడా మీరు రేపటి రోజున లోతుగా ఆలోచించకూడదు. అదేవిధంగా చెడును ఎప్పుడు కూడా ఊహించకూడదు. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. రేపటి రోజున కుంభరాశి జాతకులు మౌనంగా ఉండటానికే ప్రయత్నించండి. మౌనంగానే మీ యొక్క లక్ష్యాలు అనేవి చేరుకుంటారు. ఇక ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదు. కుంభరాశి వాళ్ళు సున్నితంగా సంభాషించాలి. ఇతరులపైన ఆధారపడకుండా మీరు పనులు చేయాలి. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఆర్థిక వృద్ధి అనేది కనబడుతూ ఉంది. ముందస్తు ప్రణాళికలతో మీ పనులు అనేవి రేపటి రోజున పూర్తి చేస్తారు. శాంతంగా ఉంటే మంచిది. మనోబలం అనేది మిమ్మల్ని రక్షిస్తుంది. ఎటువంటి విషయంలో అయినా సరే ఈ రాశి వ్యక్తులు దూరదృష్టిని కలిగి ఉండాలి. ఇక ఆర్థిక నష్టాలు రాకుండా మీరు చూసుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మారే అవకాశం కనబడుతూ ఉంది. కుటుంబంలో ఉండేటటువంటి మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు మీ ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలను మీరు వినియోగించుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు ఆర్థికంగా మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. విదేశాలలో ఉద్యోగం పొందటానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తూ ఉన్నాయి. కుంభరాశి విద్యార్థులకు విద్యకు సంబంధించినటువంటి సమస్యల నుండి కూడా బయటపడతారు.
ఇక వ్యాపారులకు రేపటి రోజున మీరు చేయాలి అనుకున్న పనులు అన్నీ కూడా సులువుగానే పూర్తి చేస్తారు. అదేవిధంగా ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ఈ రాశి వ్యాపారస్తులకు అధిక లాభాలు పొందుతారు. ఇక రియల్ ఎస్టేట్ అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యాపారులకు రేపటి రోజున కలిసి వస్తుంది. చేనేత వృత్తుల వాళ్లకు కొత్త అవకాశాలు ఉంటాయి. ఇక రేపటి రోజున వృత్తి ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి జాతకులకు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవిని పూజించండి. అదేవిధంగా దుర్గామాతను ఆరాధించినట్లయితే శుభాలు చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.